హలో హలో అందరికీ గుడ్ ఈవినింగ్. అరే ఆగుర్రా, ఇప్పుడే కూడా వచ్చినారా? అమ్మ రాసుకొచ్చినా మర్చిపోతాను. అన్నీ అడ్రస్ చేస్తా, అందరి గురించి మాట్లాడతాను. ఓకే, సో వాళ్ళు వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం. Firstly thank you so much. వచ్చిన మీడియా వాళ్ళందరికీ, ప్రెస్ ప్రింట్ మీడియా వాళ్ళందరికీ కూడా thank you so much. వచ్చి వెళ్ళిపోయిన గెస్ట్లు బాబీ అన్న, భాస్కర్ గారు, అనిల్ రావిపూడి గారు, వెంకీ అత్లూరి అందరికీ చాలా చాలా thanks. Event ఇంకా చాలా యాక్చువల్లీ పెద్దగా చేద్దాం అనుకున్నాము, బట్ కొన్ని పర్మిషన్స్ దొరకపోవడం వల్ల ఇక్కడ చేయాల్సి వచ్చింది. అంటే ఇది బాగాలేదని కాదు, కోహినూరు రోజులు తిట్టుకోకండి, అదైతే కొంచెం పెద్దగా ఉంటుండే అని. సో ఫస్ట్లీ నేను మాట్లాడాల్సింది చెప్తా ఒక్క నిమిషం. సో ఇప్పుడు వచ్చిన మిగతా గెస్ట్లందరికీ కూడా, నీరజ కొన గారికి, మా సినిమా డైరెక్టర్ మలిక్ గారికి స్పెషల్ thanks, కళ్యాణ్కి, వచ్చిన మా సినిమాలో చేసిన మిగతా ఆర్టిస్టులందరికీ కూడా, రామన్నకి, శ్రీరామ్ గారికి, మార్కస్కి, లడ్డుకి అందరికీ కూడా పేరు పేరున thank you so much. ఈ జర్నీలో మీరు అందరూ ఒక పార్ట్ అయ్యారు, very unforgettable journey. So first మాట్లాడాల్సింది డీజే టిల్లు అంటే గుర్తొచ్చేది డీజే టిల్లు అనే టైటిల్ సాంగ్. ఆ సినిమాలో మేము ఆ పాట సిచ్యువేషన్ వచ్చినప్పుడు ఫస్ట్ యాక్చువల్లీ మేము ఇద్దరిని అనుకున్నాం, ఆ పాట ఎవరు చేయాలి, డీజే టిల్లు అనే టైటిల్ సాంగ్ ఎవరు చేయాలి అని మేము ఇద్దరిని అనుకున్నాము. అది డివైన్ ఇంటర్వెన్షనో లేకపోతే దేవుడు డిసైడ్ చేసేసారో ఆల్రెడీ, బట్ ఎవరైతే వేరే అతను అనుకున్నామో అతను ప్యారలల్గా ఇద్దరికి ఫోన్ చేసాము, అతను ఫోన్ ఎత్తలేదు. రామన్న ఇమీడియట్గా ఫోన్ ఎత్తాడు మాది. రామన్న గురించి మీకు అందరికీ తెలియాల్సిన విషయం ఏంటంటే, తను డీజే టిల్లు అనే సాంగ్ కొట్టడానికి ఆఫీస్కి రమ్మన్నప్పుడు కొంచెం టైం తీసుకోవచ్చు కదా, పర్లేదు కదా, ఓకే కదా, తర్వాత మీకు కావాల్సినవి మాట్లాడతా, ఫస్ట్ నాకు కావాల్సినవి మాట్లాడతా. రామన్న ఆఫీస్కి వచ్చినప్పుడు డీజే టిల్లు అనే సాంగ్ చేయడానికి కూర్చుని రామన్నకు సిచ్యువేషన్ ఎక్స్ప్లెయిన్ చేసాం. అన్న ఇలాంటి సిచ్యువేషన్ ఇలాంటి పాట ఒకటి చేయాలి అంటే తప్పకుండా చేద్దాం అన్న అన్నాడు. అన్న తర్వాత అన్న మీ మేనేజర్ ఎవరన్నా ఉంటే మా మేనేజర్స్ తోటి డబ్బులు ఆ విషయాలు మాట్లాడుకోమందాం అంటే ఆయన పర్లేదన్న అవన్నీ తర్వాత మాట్లాడదాం, తర్వాత ఫస్ట్ పాట కొట్టాలి దాని తర్వాతే మిగతావన్నీ మాట్లాడదాం అని. ఇండస్ట్రీలో చాలా తక్కువ మందికి అలాంటి ఒక యాటిట్యూడ్ ఉంటుంది. రామ్ మిరియాల నాకు ఎప్పుడైనా కలిస్తే నేను కలిసిన ప్రతిసారి ఒక మాట అంటాను తనతో, ఏంటంటే నీ గొంతులో మట్టి వాసన ఉంటుంది అంటాను తను పాడినప్పుడు. అంత రియల్గా అంత రాగా ఉంటుంది.
So DJ Tillu అనే పాట నా కోసం కంపోజ్ చేసినందుకు, ఆ పాటకు అంత ఫెంటాస్టిక్ లిరిక్స్ రాసి ఆ పాట అంత పెద్ద బ్లాక్ బస్టర్ అవడానికి కారణమైన కాసర్ల శ్యామ్ గారు అండ్ రామ్ మిరియాల గారు, I think నేను ఈ కెరియర్లో కొంత భాగం I will be indebted to you. ఈ రుణం నాకు తెలిసి నేను ఎప్పటికీ తీర్చుకోలేను, because మీరిద్దరూ ఆ పాట, ఆ సినిమాని, ఆ పాట సగం మోసింది భుజాల మీద తీసుకుని వెళ్ళి. So I will be ever forever indebted to you ఆ పాట నాకు ఇచ్చినందుకు. Thank you so much, thank you very very much. And next Sriram Chandra గారు, he's also here today. Thank you so much. నేను మీరు బేబీ సినిమాలో మీరు పాడిన పాట విని పిచ్చోడిని అయిపోయాను నేను అసలు. What a beautiful beautiful voice. అంటే మనసు విరిగిన కుర్రాళ్ళ మనసుల్లో ఉన్న బాధంతా ఆయన గొంతులోనే ఉంది అసలు. మనందరి కోసం I feel he's come to sing all these breakup songs. Beautiful beautiful voice. And మీ ఇప్పుడు బాలీవుడ్లో మీ జర్నీ కూడా I been keenly following. Congratulations. I hope you reach greater greater heights. Next మా మార్కస్ ఇంకా లడ్డు గురించి మాట్లాడాలి. చాలా సీన్స్ కలిసి చేసాం, ఆల్మోస్ట్ మేము కూడా ఫ్రెండ్స్ లాగా అయిపోయాము. ఫస్ట్ కలిసినప్పుడు ఏంటి ఏమండి అని మాట్లాడుకున్నాం, తర్వాత ఇంకా మా పేర్లు పెంచుకోవడం పెట్టి పిలుచుకోవడం మొదలెట్టాం. టిల్లన్న అంటే అవరా మార్కస్ చెప్పేం సంగతి అని. So thank you so much for this beautiful journey ఇద్దరికి కూడా. ఈసారి లాస్ట్ టైం మీరు సినిమాలో ఎంత చూసారో అంతకంటే ఎక్కువ ఉండబోతున్నారు ఈసారి సినిమాలో ఇద్దరు. థరోగా ఎంటర్టైన్ అవుతారు వాళ్ళిద్దరు క్యారెక్టర్స్ కూడా చూసి. నెక్స్ట్ మా ఫాదర్ అండ్ మా మదర్. ఏందాడి అట్లా అంటావా నువ్వు పెంచలే అని, నువ్వు కాకుండా ఓడి పెంచండి డాడీ. మాట్లాడితే నేను చెప్పిన మాట వింటే ఇంట్లో ఉండు, లేకపోతే నాడి ఇంట్లోకి వెళ్ళి అంటాడు. ఏడికి డాడీ నేను, ఇంకో ఇల్లు ఏమన్నా ఉన్నదా నీకు చెప్పు. వచ్చిండా ఆ పెద్ద రియల్ ఎస్టేట్ టైకూన్, ఏదో ప్రతి పిన్ కోడ్కి ఒక ప్రాపర్టీ ఉన్నట్టే ఉంటుంది బిల్డప్. మళ్ళా మాట్లాడితే ఇంట్లోకెళ్ళు ఇంట్లోకెళ్ళు అంటాడు. యాక్చువల్లీ ఇల్లు నీది కాదు, తాతది అంటే నాది, మనవంది అంటే నా ఇంట్లో నువ్వు ఉంటున్నావు, ఒక మూలకుండు మాట్లాడకుండా నువ్వు. సో మా మదర్ మా ఫాదర్ రోల్స్ చేసిన, మిగతా సినిమాలో రోల్స్ చేసిన వాళ్ళందరూ కూడా thank you so much for being a part of this journey. So ఇప్పుడు డీజే టిల్లు అనే సినిమా, ఆ క్యారెక్టర్ తోటి మేము ఒక సినిమా ఫస్ట్ చేసినప్పుడు అది ఒక చాలా యూత్ బేస్డ్ అండ్ చాలా మాస్ ఆడియన్స్కి యూత్ కోసం ఫస్ట్ మేము అనుకుని రాసి తీసిన సినిమా. బట్ తర్వాత సినిమా రిలీజ్ అయిన తర్వాత మాకు కూడా చాలా సర్ప్రైజింగ్గా నేను మా వంశీ గారు, అన్న మీరు వెళ్ళిపోతున్నా అంటే వెళ్ళిపోండి, నేను కొంచెం టైం తీసుకుంటాను. సో తర్వాత నేను మా వంశీ గారు ఎప్పుడు మాట్లాడుకుంటాం దాని గురించి. సినిమా రిలీజ్ అయిన తర్వాత ఫ్యామిలీ ఆడియన్స్, ఆడవాళ్ళు, చిన్నపిల్లలు అందరికీ కూడా ఆ క్యారెక్టర్ చాలా చాలా గట్టిగా ఎక్కేసింది. అంటే ఒక చాలా క్రేజీ ఎక్స్ట్రీమ్ బట్ చాలా ఆనెస్ట్ నిజాయితీ ఉన్న మనిషి ఆ క్యారెక్టర్. వాడిని తీసుకెళ్ళి మీ ఇంట్లో పెట్టుకున్నారు, మీ గుండెలో పెట్టుకున్నారు. అంతకంటే ఎక్కువ ఒక యాక్టర్గా, అంటే నన్ను సిద్ధు కన్నా ఎక్కువ కూడా నన్ను టిల్లు అనే పిలుస్తూ ఉంటారు. ఎక్కడికి వెళ్ళినా కూడా అది కూడా ఆ పిలుపులో కూడా చాలా ప్రేమ ఉంటుంది. ఎయిర్పోర్ట్లో ఎగుతాడు, టిల్లనా ఒక ఫోటో తీద్దామా అంటాడు ఒకడు వచ్చి.
ఓకే రా, నువ్వు అనుకున్నావు టిల్లన్నా, ఇంక నేనేం చేయడానికి లేదు. సో అంత పర్సనల్ టచ్ ఉన్న ప్రేమ అది. ప్రేమ అంటేనే పర్సనల్ టచ్ ఉంటుంది, స్టేజ్ ఎక్కితే ఇది కొంచెం పరిచయం అవుతుంటుంది. సో అలాంటి క్యారెక్టర్ని తీసుకెళ్ళి మీరు చాలా చాలా పెద్ద సక్సెస్ చేశారు. అది హిట్ అయింది. హిట్ అయిన తర్వాత ఇప్పుడు పార్ట్ 2 తీయాలి అన్నారు. సో ఫస్ట్ అయితే టు బి వెరీ ఆనెస్ట్ నేను చాలా భయపడ్డాను. ఎందుకంటే పార్ట్ 2 తీయాలి అనగానే ఫస్ట్ మైండ్కి వచ్చే థాట్ ఏంటంటే, లాస్ట్ టైం ఆ సినిమా ఎంత ఎంటర్టైన్ చేసిందో ఈసారి కూడా అంతే ఎంటర్టైన్ చేయాలి, కానీ అలా ఉండకూడదు, కానీ అలాంటి ఫీల్ రావాలి. At the same time Tillu అనే క్యారెక్టర్ ఎసెన్స్ లూజ్ అవుట్ అవ్వకూడదు. లాస్ట్ టైం హీరోయిన్ క్యారెక్టర్ ఎంత ఫేమస్ అయిందో ఈసారి కూడా చేసిన హీరోయిన్ క్యారెక్టర్ కూడా అంతే ఫేమస్ అవ్వాలి. సో కూర్చుని కూర్చుని రాసి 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 మా టీం అందరికీ కూడా ఫస్ట్ మేము రాయడం మొదలెట్టినప్పుడు చాలా భయంతో మొదలెట్టాము. బట్ ఒక మంచి కథ ఒక పాయింట్ దొరికిన తర్వాత చాలా కాన్ఫిడెంట్గా ముందుకు వెళ్ళాము. రాసాం, చాలా రాసాం. అంటే మా అందరికీ అప్పుడప్పుడు మధ్యలో మళ్ళీ అలాంటి సినిమా మనం తీయగలుగుతామా అని చెమటలు పడ్డాయి బిడ్డ. దెబ్బకి జిమ్ మెంబర్షిప్ క్యాన్సిల్ చేసుకున్నారు అందరూ. అసలు చాలా లెందీ ప్రాసెస్ కూడా అది రాయడం అనేది. అర్థమైన విషయం ఏంటంటే మనం అందరం డెఫినెట్గా ఒక యుద్ధానికి అయితే వెళ్తున్నామని అర్థమైంది. కానీ దాంతోపాటు ఇంకో విషయం ఏమర్థమైందంటే యుద్ధం గెలుస్తామో లేదో మన చేతిలో లేదు, బట్ మన పోరాటం మాత్రం డెఫినెట్గా మన చేతిలోనే ఉంది. సో ఆ ఒకే కాన్ఫిడెన్స్ తోటి, ఒకే బిలీఫ్ తోటి we went ahead. ఇందాక మా డైరెక్టర్ మలిక్ రామ్ చెప్పినట్టు 2 days back, Kalyan కూడా చెప్పినట్టు 2 days back cinema copy చూసి వచ్చాము. సో అబ్సల్యూట్లీ కళ్యాణ్ అన్నట్టు ఇంటర్వెల్ టైంకి మీరందరూ ఒక మ్యాసివ్ హైతో బయటకు వస్తారు, అదే హైతో లోపలికి వెళ్తారు. చాలా సర్ప్రైజెస్ ఉన్నాయి సినిమాలో. మీరు రావాలనుకునే వాళ్ళందరూ వస్తారు, మీరు అనాలనుకునే వాళ్ళందరూ ఏమేమి అనాలనుకుంటున్నారో వాళ్ళందరూ మాటలు అంటారు. సో మార్చ్ 29th cinema release అవుతుంది. తప్పకుండా తప్పకుండా థియేటర్కి రండి. ఈ సినిమా చేసే ప్రాసెస్లో నేను కొంతమందికి డెఫినెట్లీ నా thanks నేను చెప్పుకోవాలి. దాంట్లో ఫస్ట్ మనిషి నా మ్యాట్ డైరెక్టర్ కళ్యాణ్ ఇక్కడే ఉన్నాడు. కళ్యాణ్ నాతో పాటు కలిసి ఈ సినిమా రాశాడు. Kalyan, Anthony, Malik and me, we written the film together. చాలా క్రూషియల్ పాయింట్లో మా సినిమాకి వచ్చి మాకు చాలా హెల్ప్ చేశాడు. కొంచెం మీకు అందరికీ బోర్ కొడుతుంది అనుకుంటాను, కానీ వస్తున్నా అక్కడ నెక్స్ట్ వస్తా, పాయింట్కి వస్తా. కళ్యాణ్కి నేను thanks చెప్పుకోవాలి. ఈ సినిమా చేసే ప్రాసెస్ నాకు చాలా చాలా హెల్ప్ చేశాడు. మా ఎడిటర్ నవీన్ నూలి వాళ్ళు ఇక్కడ లేరు, తనకు కూడా నేను చాలా చాలా thanks చెప్పుకోవాలి. Because చాలా క్రూషియల్ పాయింట్స్ వస్తాయి ఒక సినిమా చేసే టైంలో, ఆ పాయింట్లో చాలా హెల్ప్ చేశారు. మా డిటిఎస్ ఇంజనీర్ రాధాకృష్ణ గారు అని చాలా పెద్ద పెద్ద సినిమాలు డిటిఎస్ మిక్స్ చేశారు. యానిమల్, అర్జున్ రెడ్డి చాలా పెద్ద సినిమాలు మిక్స్ చేశారు. సో ఆయనకు కూడా నేను చాలా thanks చెప్పుకోవాలి. ఆబ్వియస్లీ మా వంశన్నకు thanks చెప్పుకోవాలి. నీకు ఎలా కావాలంటే అలా తీసుకో అని ఒక పెయిడ్ వెకేషన్కి పంపించినట్టు పంపించాడు మమ్మల్ని అందరినీ సినిమా చేసుకోమని. అన్న వద్దన్న ఈ సీన్ మేము తక్కువలో తీస్తాం, ఖర్చు పెట్టేట్టు వద్దు వద్దు ఎక్కువ పెట్టండి, ఏం ప్రాబ్లం ఏం లేదు, వస్తాయి పైసలు అంటాడు ఆయన.
అలాగే మా చిన్నబాబు గారికి thanks చెప్పాలి, మమ్మల్ని నమ్మి మళ్ళీ ఎక్కువ డబ్బు పెట్టి మాతో ఈ సినిమా తీసినందుకు. అలాగే త్రివిక్రమ్ శ్రీనివాస్ గారికి కూడా నేను చాలా చాలా thanks చెప్పాలి. కొన్నిసార్లు ఈ సినిమా మాకు అర్థమైన దానికంటే ఎక్కువ ఆయనకు అర్థమై ఆయన మమ్మల్ని చాలా మాకు మెంటల్గా బ్లాక్స్ పడినప్పుడు కానీ ఏదైనా పడినప్పుడు కానీ చాలా హెల్ప్ చేశారు మాకు వాళ్ళు. ఓకే ఓకే భీమ్స్ గారు ఇప్పుడే వచ్చారు, మీరు ఒకసారి అలా స్టేజ్ మీదకి రావాలి. ఫెంటాస్టిక్ ఫెంటాస్టిక్ బ్యాక్గ్రౌండ్ స్కోర్ చేశారు. మీరు లేట్ వచ్చారు.
అందరికీ thanks. And Kalyan Shankar అన్న, thank you so much. మీ వల్లే ఇవాళ సిద్ధు అన్నను కలిశాను, మల్లిక్ సార్ని కలిశాను, యాంటోనీని కలిశాను, వంశీ గారిని కలిశాను. సో ఈ సినిమా చేసినందుకు, ఈ సినిమాలో సిద్ధు అన్నతో కలిసి ట్రావెల్ చేసినందుకు ఒక మాటలో చెప్తాను, చాలా ప్రౌడ్గా ఉంది, చాలా చాలా గర్వంగా ఉంది. ఇకపైన చాలా సినిమాలు ఆయనతో చేయాలనుకుంటున్నాను. నేను ఒక మాటలో చెప్పి ఆపేస్తాను, ఒక కష్టపడే వ్యక్తి, కష్టానికి నిలువెత్తు నిదర్శనం సిద్ధు అన్న. రాత్రింబవళ్ళు, యాక్చువల్లీ హీరో అంటే యాక్చువల్లీ ఇంట్లో ఉండొచ్చు, కానీ రాత్రింబవళ్ళు అసలు ఎప్పుడు భోజనం చేస్తాడో తెలియదు, ఎప్పుడు నిద్రపోతాడో తెలియదు, ఎప్పుడు వస్తాడో తెలియదు. ఎనీ టైం పొద్దున్న 5ంటికి రీల్ అయిపోయింది, ఆర్ఆర్ అయిపోయిందంటే కూడా పొద్దున్న 5ంటికి కూడా వచ్చేస్తాడనమాట. సో ఇలాంటి వ్యక్తులతోటి కలిసి పనిచేయడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం. రీల్ అయిపోయింది, ఆర్ఆర్ అయిపోయిందంటే కూడా పొద్దున్న 5ంటికి కూడా వచ్చేస్తాడనమాట. సో ఇలాంటి వ్యక్తులతోటి కలిసి పనిచేయడం నిజంగా నేను చేసుకున్న అదృష్టం. అండ్ ఈ సినిమా హిట్ కాదు, నా దృష్టిలో బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నాం. మామూలుగా కాదు, blockbuster, mark my words. Mad cinema చూసినట్టు చెప్పాను, ఈ సినిమా నెక్స్ట్ లెవెల్ అని. దాని తాతని తీశారు, దాని పేరే Tillu square. Thank you so much, thank you so much.
Thank you Bheems గారు, ఫెంటాస్టిక్ స్కోర్ ఇచ్చారు సినిమాకి. టిల్లులో ఉన్న మాస్ని ఇంకా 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 బయటికి తీసుకొచ్చారు తన స్కోర్ తోటి. ఒక పాయింట్ ఉంది, అది మాట్లాడాలా లేదా మాట్లాడాలా లేదా అని అప్పటి నుంచి కాన్ఫ్లిక్ట్ కొట్టేస్తుంది. బట్ I think చెప్తాను. ఇప్పుడు అందరూ చూస్తున్నారు ఇక్కడ మా సినిమా హీరోయిన్ అనుపమ లేదు. తను ఎందుకు లేదంటే దానికి ఒక కారణం ఉంది. ఇప్పుడు నిన్న ఒక పోస్టర్ రిలీజ్ అయింది. ఆ పోస్టర్లో ఒక ఏదో ఒక హ్యాండ్ పొజిషన్ ఏదో చూసి చాలామంది చాలా రకాలుగా కింద దాని గురించి రాశారు. అంటే ఆబ్వియస్లీ హీరోలు, హీరోయిన్లు, సెలబ్రిటీస్ మీరందరూ సోషల్ ఐలో ఉంటారు. డెఫినెట్లీ అందరూ 10 రకాలుగా మాట్లాడతారు. అండ్ మీరు మాట్లాడడానికి కూడా లేదు, రెస్పాన్స్ దానికి ఏమి ఇవ్వడానికి లేదు. But having said that, I feel that ఇప్పుడు మనం అప్పుడే కొంచెం మనం ఒక అమ్మాయి గురించి కానీ ఎవరి గురించి అయినా మాట్లాడుతున్నప్పుడు I think అది మైండ్లో మనం పెట్టుకోవడం, అంటే పెట్టుకోండి అని నేను మీకు ఆర్డర్ వేయలేను, నేను మీకు సలహా ఇవ్వలేను. So I think this is a request that whenever it comes to female co stars or female actresses, వాళ్ళ గురించి మనం కామెంట్స్ కానీ అవన్నీ చేసినప్పుడు ఒక పాయింట్ వరకు, అంటే it is like మనం ఇప్పుడు ఎక్కడైనా ఒక అమ్మాయిని కలిసినప్పుడు అమ్మాయితో మనం ఫ్లర్ట్ చేసాం అనుకోండి, అది అమ్మాయి కూడా ఎంజాయ్ చేసేటట్టు ఉండాలి కదా. అది అమ్మాయిని ఇబ్బంది పెట్టేస్తే మనకి పని అవ్వదు, right? So but having said that, it's quite sensitive. So నా ఒకే ఒక రిక్వెస్ట్ ఏంటంటే, ఏదైనా ఎప్పుడైనా అలాంటివి జరిగినప్పుడు ఆబ్వియస్లీ ఆ రాసింది నిజం కాదు, అక్కడ చూసింది నిజం కాదు. అది కొంతమంది అంటే ఒక ఇంటర్నెట్ కనెక్షన్ ఉండి ఏ పని లేకపోతే చేసే వచ్చే మాటలు, వచ్చే కమెంట్స్ అవన్నీ. సో నా ఒకే రిక్వెస్ట్ ఏంటంటే అందరితోటి కొంచెం హెల్దీ అట్మాస్ఫియర్ మెయింటైన్ చేద్దాం when it comes to these things. Sorry కొంచెం సీరియస్ టోన్లోకి తీసుకెళ్ళినందుకు. మళ్ళీ లైట్ చేస్తాను దీన్ని. ఏ డైలాగ్ వినాలనుకుంటున్నారు టిల్లు నుంచి మీరు? లప్పగా కరెక్ట్గా నీ ఒక్కడు గొంతే వినిపించింది రా అక్కడి నుంచి నాకు. ఇప్పుడు నీ పేరు లిల్లీ ఏమో కానీ నువ్వు మనిషివి అయితే 100% రాధికావే నువ్వు. మీరందరూ కూడా రాధికా ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలో స్టూడెంట్స్ మీరు. ఆ కాలేజీ ఉండదు అది, ఆడేడనో గుట్ట మీద ఉంటుంది అది. ఆ గుట్ట మీద నుంచి లైన్గా రాధికాలు అందరూ బైనాక్లర్స్ వేసుకొని చూస్తుంటారు, టిల్లు లాంటి లప్పగా ఏడ దొరుకుతారో ఓన్ అవలగాని చేద్దామని చెప్పి. పోయినసారి మీ సూపర్ సీనియర్ ఒక ఆమెను కలిసి నేను, ఆమె పేరు కూడా రాధిక, చాలా బాగా ర్యాగింగ్ చేసింది నన్ను, బాగా ఎంజాయ్ చేసిన నేను. ఇప్పటికీ మాట్లాడుకుంటారు దాని గురించి. Okay, thank you very much. I love you all. March 29th థియేటర్స్లో చాలా చాలా థరోగా ఎంటర్టైన్ అవబోతున్నారు మీరందరూ, చాలా నవ్వబోతున్నారు, చాలా thrills and highs and shocks and surprises feel అవబోతున్నారు, చాలా హై ఫీల్ అవబోతున్నారు, ఒక వెరీ మాస్ క్లైమాక్స్ చూడబోతున్నారు. సో టిల్లు స్క్వేర్ అనేదానికి ఈ సినిమా డెఫినెట్లీ జస్టిస్ చేస్తుందని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీరందరూ నాకు ఇచ్చిన ప్రేమకి, సపోర్ట్కి thank you so much. I will be forever indebted to you. All my love to you. I love you all. Thank you.
Siddhu, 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 thank you so much Siddhu. Vamsi గారు మాట్లాడతారు కదా.
Chilli, what's up yo?
ఏ కమాన్ టిల్లు, ఏమంటున్నారు తెలుసా, ఆయన మాట్లాడు కానీ మన ఇద్దరం కలిసి డాన్స్ చేయాలంట.
చేసేద్దాము.
ఏ చేసేద్దామా? ఓకే. కానీ Siddhu, thank you so much. మీరు సరదా సరదాగా మాట్లాడుతూనే ఒక very very beautiful thing that's very important for the social media comments, వాటి గురించి చాలా బాగా చెప్పారు. And Anupama, we all love you so much. Thank you so much for portraying Lily.
అనుపమకి అందరు వేసుకోండి ఒకసారి.
ఇప్పుడు
We all miss you, Anupama. It would be really nice if you are here, but తను పాపం బాగా మూడ్ ఆఫ్లో ఉంటే నేనే చెప్పాను, మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ is నువ్వు హ్యాపీగా ఉండాలి, నువ్వు రాకపోయినా పర్లేదు నేను హ్యాండిల్ చేస్తానని. బట్ అబ్సల్యూట్లీ సినిమా రిలీజ్ అయిన తర్వాత తను నేను తీసుకొస్తాను. తీసుకొచ్చినప్పుడు మీరు అందరూ తనకి అంతే అన్కండిషనల్ లవ్ చూపించాలి. Thank you, thank you very much.